హాయ్, హలో, నమస్తే. మా Rajahmundry Ruchuluకు స్వాగతం. నేను మీ ఆశ. ఈరోజు జున్ను చేద్దాం వీడియో చూద్దాం రండి. శ్రద్ధగా గమనించండి, చాలా బాగుంటుంది ఇంట్లో తయారు చేసుకుంటే జున్ను. దానికి కావాల్సినవి ఒక లీటర్ పాలకి ఒక లీటరు మామూలు పాలు, జున్ను పాలు ఒక లీటరు, మామూలు పాలు ఒక లీటరు, అర కేజీ బెల్లం అండి. కొంచెం ఒక కప్పు నీళ్ళు వేసుకుని పొయ్యి మీద పెడదాం. కొంచెం అలాగ కరిగి బెల్లం కరిగాక అందులో చెత్త అది వస్తుంది కదా, వడకట్టుకుందాం. చెత్త అంతా కాగా గడ్డి పరకలు అవి వస్తాయి కదా, రాళ్ళలాంటి ఇవన్నీ చక్కగా కరిగాక జాలీలో వేసి పాలల్లోకి వడకట్టేయడమే. చాలా ఈజీ అండి జున్ను వండడం, శ్రద్ధగా గమనించండి. సరే, పాలు కలిపి పెట్టాను. కొంచెం కరిగించాం కదా బెల్లం, దాంట్లో జాలీలో వేసి వడకట్టి దాంట్లో వేసేయడమే. చల్లారిన తర్వాత వేడి వేయకూడదు, మళ్ళీ ఇరిగిపోతాయి. కొంచెం రెండు స్పూన్లు మిరియాల పొడి, ఒక స్పూను యాలకుల పొడి, రెండు స్పూన్లు సొంటి పౌడరు, సొంటి ముక్క దంచుకుని సొంటి పొడి బాగా కలిసాక బాగా కలిపేసేయండి. వేడి మీద వేయకండి, పాకం చూసుకోండి. చల్లగా అయిన తర్వాత వడకట్టి పాలల్లో వేయాలి, లేకపోతే పాలు ఇరిగిపోతాయి. అంతే. పొయ్యి మీద కుక్కర్ పెట్టుకుని కొంచెం వాటర్ వేసుకుని ఈ గిన్నె దాంట్లో పెట్టేసేయండి. అంతే. పెట్టేసి దీనికి ఒక మూత వేసి ఒక రెండు మూడు విజిల్స్ వస్తే సరిపోద్దండి. పది నిమిషాలు పది నిమిషాలు సిమ్లో పెట్టి అవనివ్వండి. ఒక పది నిమిషాలు కుక్కర్లో సిమ్లో పెడితే అయిపోతుంది. చూసారా ఎంత చక్కగా వచ్చిందో, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ట్రై చేసి మీ కమెంట్స్లో నాకు తెలియజేయండి. Thank you.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thank you.